I love you అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అర్థమా? నేను ప్రేమి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడమా? మరి ప్రేమిస్తున్నాను అనడానికి అర్థమే ఎక్కడుంది మరి? అది మళ్ళీ భావంలోకి వెళ్ళాలి. జస్ట్ చెప్పడానికి పనికి వస్తుంది ఆ పదం అంతే. I love you అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను చెప్పడానికి పనిచేస్తుంది. మరి ప్రేమించడం అంటే ఏంటి? మళ్ళీ అది వేరు. చెప్పడమే ప్రేమించడం అవదు, చెప్పడం వరకే ఉపయోగపడుతుంది ఆ పదం. మళ్ళీ భావం ఏంటి అసలు? ఏంటి ఏం చేస్తే ప్రేమించినట్టు అవుద్ది మళ్ళీ అంటే ఇంకా నెతకాలి. అది సింపుల్గా బైబిల్లో మనం చూస్తే రోమా పదమూడు పది చూడండి, ప్రేమించటం అంటే ఏంటి?
పొరుగువానికి కీడు
రోమా థర్టీన్ టెన్, ప్రేమ పొరుగువానికి కీడు చెయ్యదు. ఇది ప్రేమించటం. అంటే న్యూటన్ అన్న I love you అన్నాను అనుకోండి, న్యూటన్ అన్నకి నేను ఏం చేయకూడదు?
కీడు చేయొద్దు,
కీడు చేయొద్దు, అంతే ప్రేమించటం. నాస్తంతా రాసిస్తే కాదు ప్రేమించటం. అలా ఏం చేయొద్దు నేను?
కీడు చేయొద్దు,
ప్రేమ పొరుగు వాడికి కీడు చేయదు, అదే ప్రేమ. సింపుల్. ఈ పదమూడు అధ్యాయం మనకు ఎలాగో తెలుసు, కొరింథియన్స్ పదమూడు అధ్యాయం స్టార్టింగ్లో చెప్తాడు, బీదల కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినా నేను ప్రేమలేని అయితే వ్యర్థం అంటాడు. అంటే ప్రేమ అంటే ఆస్తులు ఇవ్వడం కాదు, అది వేరే కాన్సెప్ట్. అది ఏంటది? కీడు చేయదు ప్రేమ. ఇంకా పదమూడు అధ్యాయంలో చూసుకుంటే త్వరగా కోప్పడదు, మత్సరపడదు, ఇవన్నీ ఉంటాయి. అమర్యాదగా ప్రవర్తింపదు, అది ఎంత బాగుంటుందని అది ప్రేమ.
స్వపరల విచారించదు.
కానీ I love you అన్న పదంలో ఎన్ని వస్తాయి మరి? రావు. అందుకనే సెంటెన్స్ వేరు, దాని భావము వేరు. అది యేసుప్రభు వారు కూడా చాలా క్లియర్గా చెప్పాడు, వాక్య భావమును తెలుసుకోండి. ఈరోజు అందరం వాక్యాలు తెలుసుకుంటున్నాం అంతే, భావాలు మన సంబంధంలా.